దగ్గరుండి చూసుకుంటున్నారు.
భారతదేశానికి పర్యాటకులుగా చాలామంది విదేశీయులు వస్తుంటారు, వెళ్తుంటారు. అలా వచ్చిన జర్మనీ మహిళే ఫ్రెడరిక్ ఇరినా బ్రూనింగ్. 4 దశాబ్దాల కిందట భారతదేశానికి వచ్చిన ఆమె దేశ సంస్కృతికి ఆకర్షితులయ్యారు. భారత పౌరసత్వం తీసుకుని ఇక్కడే సుదేవి మాతాజీగా మారారు. మొదట్లో ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొన్న ఈ జర్మన్ మహిళ తర్వాత కొన్ని సంవత్సరాలుగా గోసేవలో నిమగ్నమయ్యారు. ఇందులో భాగంగా రాధా సురభి గోశాలను 1996లో ఉత్తరప్రదేశ్లోని మధురలో స్థాపించారు. గాయపడిన వేలాది గోవులను గోశాలకు తరలించి వైద్యం చేయిస్తున్నారు. ఇప్పటికే 3000 గోవులు గోశాలలో ఉన్నాయి. వీటి నిర్వహణకు సుమారు 80 మంది పనిచేస్తుంటారు. వీరిలో కొందరు పశువైద్యులు కూడా ఉన్నారు.